నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగవర్ష కూకట్పల్లి బ్రాంచ్లో ఉన్నానండి. మనకి ఇవ్వకుండా కొన్ని కొన్ని చీరలు ఇక్కడ దాచేస్తున్నారు, అందుకోసం ఇక్కడికి వచ్చాను. నిజంగా నేను స్టోర్ మొత్తం చూసినప్పుడు చాలా కొత్త వెరైటీస్ కనిపించాయి. అంటే కొంచెం పెద్ద స్టోరు ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ఫ్లోటింగ్ ఉంటుందని కూడా.
హ్మ్. ఎక్కువ ఫ్లోటింగ్ ఉంది. మనకి మెయిన్ రోడ్లోనే ఉంది కాబట్టి చాలా వాకింగ్ కస్టమర్స్ వస్తున్నారు. వాళ్ళకి తగ్గినట్టు శారీస్.
అంటే ఇటు ఇలా సంగారెడ్డి నుంచి ఎక్కడి నుంచి అయినా వచ్చినా వేరే వేరే ఊళ్ళు ఇప్పుడే మనకి మాట్లాడి వెళ్ళారండి.
హ్మ్.
వాళ్ళు వైజాగ్లో ఉంటారట, వాళ్ళ పిల్లలు ఇక్కడ ఎక్కడో ఉంటారని. అలా వచ్చిన వాళ్ళు ఎక్కువగా రంగవర్షాకు వస్తున్నారండి. మొన్న ఒకసారి అయితే నాకు మా ఊరు నిడదవోలు పక్కన చాగల వాళ్ళు కనిపించారు. అంటే వాళ్ళ పిల్లలు ఇక్కడే చదువుతూ అంటే ఉద్యోగాలు అట్లా వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు రంగవర్షాన్ని ఖచ్చితంగా విజిట్ చేస్తున్నారు విలేజెస్ నుంచి వచ్చిన వారు. ఎందుకు అని అంటే బడ్జెట్లో దొరకడం, క్వాలిటీ బాగుండడం, మరీ పదివేలు పదిహేను అట్లా పెట్టక్కర్లేకుండా హాయిగా పదివేలు షాపింగ్ చేసుకుంటే పది చీరలు వచ్చేలాగా, అంతే కదా.
అంతే. అంతే. అంతే.
సో హ్యాండ్లూమ్ అంటే మనకి తీసుకెళ్తారు అది తృప్తిగా.
<chuckles> పదివేలకి బ్యాగ్ నిండా చీరలు తీసుకెళ్తున్నారు.
ఎందుకంటే ఆడవారం మేము కొనేసాక మాకు డబ్బులు తక్కువ అవ్వాలి, సంచి నిండిపోవాలి, ఆ చీరలన్నీ మళ్ళీ ఇంటికి వెళ్ళి చూసుకోవాలి, అది కామన్ అందరికీ కూడా.
<laughs>
కాకపోతే మనకి రంగువర్షాలు ఏంటంటే డైలీ వేర్ నుంచి మొదలు పెడితే గట్టిగా మాట్లాడితే ఒక యాభై నుంచి వంద రకాల దాకా దొరుకుతాయండి, అన్ని బడ్జెట్లోనే ఉంటాయి. సో ఇంకా మనం ఎప్పుడు చెప్తున్నాం, ఈసారి ఇవాళ చీరల గురించి మాట్లాడుకుందాం. ఏమేం చీరలు
అదే మ్యామ్, ఇప్పుడు ఇది కూడా pure handloom budget range saris అని చెప్తాను. కళ్యాణి కాటన్స్, కళ్యాణి కాటన్లోనే మనకి ప్రింటెడ్ గద్వాల్ బార్డర్తో వస్తున్న సారీస్. తర్వాత ఆరణి కాటన్ మనకి పూజకి, ఇప్పుడు మీరు చెప్పినట్టు కార్తీక సోమవారం అలాంటి టైంలో కట్టుకోవడానికి. తర్వాత కంచి కాటన్స్లో లాస్ట్ టైం మనం చూసింది రెగ్యులర్ కంచి కాటన్స్. అప్పుడే నేను చెప్పింది కంచిలో కోర్వై బార్డర్స్ మేము కొత్తగా సారీస్ ట్రై చేస్తున్నామని.
చేస్తున్నాం అన్నారు. అవును,
అది అయితే ఇప్పుడు రెడీ అయింది. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ వచ్చింది.
ఓకే,
కంప్లీట్ కంచి కోర్వై కొత్త డిజైన్స్.
కొత్త డిజైన్స్.
నిజంగా చెప్పాలంటే మార్కెట్లో ఇవి లేవు. అలాంటి కొత్త డిజైన్స్ మేము ట్రై చేసాం.
ఇంకొకటి కూడా కంచి కాటన్ వీళ్ళ దగ్గర ఉన్నంత వెరైటీ మీకు మళ్ళీ మార్కెట్లో కూడా దొరకదండి. ఎందుకంటే తమిళనాడు బేస్గా వీళ్ళ తయారీ అంతా, వీళ్ళ మగ్గాలు ఇవన్నీ కూడా కోయంబత్తూరు బేస్గా జరుగుతూ ఉంటాయి. సో ఎక్కువ ప్రొడక్షన్ అనేది ఇక్కడ ఉంటుంది. మనకి తమిళనాడుకి సంబంధించిన మధురై కాటను, తర్వాత ఈ కళ్యాణి కాటన్లు, ఇలాంటి అన్ని శారీస్ హ్యాండ్లూమ్ అన్నీ కూడా ఎప్పుడు మూడు వందల అరవై రోజులు కూడా దొరుకుతాయి. ఇక మనం అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ శారీ
కళ్యాణి కాటన్లో printed ma'am, printed contrast colour border వస్తున్న సారీస్, కలంకరీ ప్రింట్తో వచ్చింది సారీ.
printed కదా, పట్టు చీరలా అనిపించింది నాకు. పిల్లలు అక్కడ పెడితే పట్టు చీరలు తెప్పించారా అన్నట్టుగా భలే అనిపించింది. మెత్తగా ఉందండి క్లాత్, బాగుంది. పళ్ళు రిచ్గా వస్తుంది, కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
హాయిగా గిఫ్టింగ్ పర్పస్ బాగుంటుంది, మనం పూజలకు కట్టుకోవడానికి బాగుంటుంది. మెత్తటి క్లాత్ అండి, యాత్రలకు అది వెళ్ళినప్పుడు కూడా కట్టుకున్నా బాగుంటుంది.
ఇవి ప్రైస్ అయితే one triple nine ma'am, అంతే.
ఎంతవరకు ఉండొచ్చు? One triple nine. One triple నైన్లో మనకి త్రీ కలర్స్ మల్టిపుల్స్ ఉంటాయి. సేమ్ ఆ ఫ్లోర్ అలాంటి డిజైన్లోనే మరొక మోడల్ బాగుంది.
ఇది ఏంటంటే కొంచెం పిచ్ వాయి స్టైల్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. Complete weaving pattern blouse border ఉంటుంది. కానీ మనకి గుచ్చుకోవడం అలాంటివి ఏం ఇష్యూస్ ఉండవు.
ఉండదు. అవును అవును, ఎందుకంటే బార్డర్ వరకే మీకు జరీ తప్ప లోపలంతా కూడా మనకి అంత ప్రింటే కదండి, ఎంత హాయిగానే ఉంటుంది.
కంఫర్ట్ ఉంటుంది మనం వేసుకున్నప్పుడు.
ఇది కూడా మంచి జరీ, మనకి ఎక్కడ ఇబ్బంది కలిగించదు. హ్యాండ్లూమ్ సారీస్ ఇవి వన్ ట్రిపుల్ నైన్.
One triple
ఇందులో కలర్స్ ఉన్నాయి.
అందులో ఇవి కలర్స్
ఇవి స్టోర్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. కూకట్పల్లిలో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, అంటే కొండాపూర్లో కూడా ఉంటాయి. అక్కడ వారు అక్కడికి వెళ్ళొచ్చు. నన్ను అడిగితే కూకట్పల్లి స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఎక్కువ కలెక్షన్ అనేది యాడ్ చేశారు ఇక్కడ. సో మీరు డైరెక్ట్ వచ్చి కూడా తీసుకోవచ్చు. సారీ, ఓకే. నెక్స్ట్ మంచి గ్రీన్, గ్రీన్కి మంచి బ్లాక్ వచ్చింది, మిడిల్లో డిజైన్ బాగుంది
అంతే మ్యామ్. ఇవన్నిట్లో మనకి డిజైన్స్ చేంజ్ అవుతాయి, ఆ డిజైన్కి తగినట్టు కలర్స్ ఉంటుంది.
ఉంటాయి.
అండ్ ఇవి ఎన్నైనా దొరుకుతుంది. మీరు ఇందులోనే మాకు హండ్రెడ్ కావాలన్నా కూడా మేము ఇవ్వగలుగుతాం.
అవును, దొరుకుతాయి. గిఫ్టింగ్ పర్పస్గా మీరు పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలకు కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇందులో సింగిల్ ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
సింగిల్.
అంటే బ్లాక్ కాబట్టి అది మీరు వదిలేయచ్చు, మీ పర్సనల్ తీసుకోవచ్చు. ఇలా రెడ్ పెట్టుకోవచ్చు. ఇది బాగుంది, మంచి జరీ చీర పెట్టినట్టుగా ఉంటుంది. మిడిల్లోనేమో మనకి మధుబని ప్రింట్ స్టైల్లో వచ్చింది.
అవును, పళ్ళు మళ్ళీ రిచ్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా అలాగే.
ప్లస్ జరీ కలర్ కూడా ఎలా ఉందంటే మనకి ప్యూర్కి వచ్చినట్టుగా ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఈ చీరలు చెప్పినప్పుడన్నీ నేను చెప్తున్నాను, ఇది లైట్ కలర్, ఇది డార్క్ కలర్. ఈ కలర్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ రాదు.
రాదు,
అదైతే మీరు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్
వాడి ఇంట్లో చూసిన తర్వాతే మనకు మార్కెట్కి వచ్చిన చీరలు ఇవి. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట, ఇబ్బంది లేదు.
అంతే. ఇంకా ఎందుకంటే అది ప్రతిసారి దీనికైనా మైసూర్ క్రేప్కైనా అడుగుతారు, కలర్స్ దీంట్లో ఉన్నది అందులో వస్తుందా లేదా అనేది.
అవును, ఇది కూడా చాలా బాగుంది, మంచి మెత్తటి క్లాత్, చక్కగా ఉంది.
ఇవన్నీ వన్ ట్రిపుల్ నైన్ అదే price, colours difference, print different.
అవును అవును. నెక్స్ట్ ఇది, ఇది కూడా బాగుంది.
ఇదైతే పిచ్ why style వచ్చింది. ఇది బ్లౌజ్.
అవును,
అండ్ సారీ కూడా మనకి పొడుగు ఉంటుంది ma'am. So five eight five nine ఉన్న వాళ్ళు కూడా ఈజీగా సరిపోతుంది చీరలు.
తెలుస్తుంది, సరిపోతుంది. అవును. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వెళ్దామండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ సారీ
ఇది కూడా కళ్యాణి కాటనే మ్యామ్, కానీ సింగిల్ కలర్. ఇప్పుడు ఎలా మనకి ప్యూర్ మహేశ్వర్లో నయనతార కట్టినట్టు చీరలు అదే స్టైల్ అనుకోవచ్చు మనం, కానీ కళ్యాణి కాటన్
అంతేలే. ఇప్పుడు ఇంకా అంత బడ్జెట్ నాకు వద్దు అని అనుకున్నవారు దీనికి కూడా వెళ్ళిపోవచ్చు. బాగుంది ఇది కూడా, జర్నీస్కి వాటికి కూడా బాగుంటుంది, పిల్లలు కూడా కట్టచ్చు.
బాగుంటుంది. ఇది బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది.
చాలా బాగుంది, మంగళగిరి చీరలా ఉందండి, బాగుంది శారీ ఇది కూడా. కళ్యాణి కాటన్
ఇది price thirteen fifty.
Thirteen fifty K, పదమూడు వందల యాభై రూపాయలకి ఎంత బాగుంది చూడండి. ఇంట్లో పెద్దవాళ్ళు మడికట్టుకుని పూజ చేసుకోవడానికి దానికి కావాలన్నా కూడా మీ అత్తగారు అమ్మకి, ఇప్పుడు నేను చెప్పేది యంగ్ జనరేషన్, ఇక్కడ జాబ్ చేసే పిల్లలు ఉంటారు, పెళ్ళి అయిపోయి ఒక ఫార్టీ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఇప్పుడు పండగలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళే అదే అత్తగారు మా వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇలాంటివి పట్టుకెళ్ళచ్చు. అంటే వాళ్ళ పూజలకి వాటికి కూడా చాలా బాగుంటుంది. అంటే కాస్ట్లీ కొనొద్దని కాదండో, కొనండి. డైలీ వేర్ సంగతి నేను చెప్పేది మళ్ళీ ఎవరో ఒకళ్ళు అంటారు, అంటే మేము మాకు కాస్ట్లీ కొనొద్దంటారా అని అంటారు. ఇక్కడ మన గద్వాల్ స్టైల్లో ఇచ్చారు.
Gadwal style, ప్యూర్ కాటన్, బార్డర్ కూడా కాటన్, ఓన్లీ పల్లీలు పళ్ళులో చిన్న జరి వచ్చింది అంతే. ఇంకా ఇది బ్లౌజ్ సేమ్ కళ్యాణి కాటన్ లేవు.
ఇది కళ్యాణి కాటనే సేమ్. ఇందులో కలర్స్ సింగిల్ మనకి ఎన్ని కావాలి?
ఫిఫ్టీన్ ఫిఫ్టీ ప్రైస్.
Fifteen fifty.
ఇది కూడా అందులో సేమ్ కళ్యాణి కాటన్లోనే బార్డర్ మనకి థ్రెడ్, బాడీలో మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ వచ్చింది.
హాయ్.
పళ్ళు బ్లౌజ్ అగైన్ మొత్తం వీవింగ్ వస్తుంది.
ఇవి మ్యారేజెస్ లాంటివి ఉంటే మీరు గిఫ్ట్కి ప్లాన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి, క్లాత్ బాగుంటుంది, మంచి రిచ్ లుక్లో కనబడతాయి. ఇందులో కలర్స్ ఉన్నాయా? లేవు.
లేదు, ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఇది కూడా సేమ్ ప్రైస్.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ. అలా కాదు కొంచెం జరీతోటి మాకు బాగా కనిపించాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది బాడీ మొత్తం వీవింగ్. ఇది ఇది కూడా మనకి ఒక రకంగా చెప్పాలంటే మహేశ్వరి స్టైల్లోనే ఉన్న చీరలు.
అంతేలే, ఆల్మోస్ట్ ఆ త్రీ నైన్ నుంచి ఫోర్ దాకా ఉంటాయి కాబట్టి అంత రేంజ్ వద్దు, ఆ లుక్లో కావాలి బడ్జెట్ అనుకుంటే వీటికి వెళ్ళిపోవచ్చు.
Thirteen fifty price.
Thirteen ఫిఫ్టీకి ఎంత బాగుందండి శారీ. ఇది కూడా బాగుంది కదా, మంచి లైట్ కలరు పింక్ వచ్చి లైట్ షేడ్.
ఇది లైట్ షేడ్స్,
ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ.
సేమ్ అదే ప్రైస్ మ్యామ్.
నెక్స్ట్ సార్ నువ్వు చెప్తున్నట్టుగా మహేశ్వరి చందేరి కలర్స్, మహేశ్వరి చందేరి డిజైన్స్.
<laughs>
ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ ఏనండి, థ్రెడ్ weaving తోటి చాలా కూల్గా,
కానీ ఇది pure cotton ma'am, pure cotton sari. ఇది మనకి మిక్సింగ్ ఏం ఉండదు, ప్యూర్ కాటన్.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది thirteen fifty.
Same thirteen fifty ma'am.
ఇంకా పెరుగుతుందా?
లేదు లేదు అంతే.
ఇది ఒకటి, ఇది కూడా బాగుంది. కళ్యాణి కాటన్లో మంచి జరీతోటి చాలా చక్కగా ఉన్నాయండి హ్యాండ్లూమ్ శారీస్. ఇవి బయట దొరికే చీరలు కాదు, మనకి రంగవర్షాలు మాత్రమే దొరుకుతాయి అంతే. సో మీ ఇంట్లో వాళ్ళకి కావాలంటే ఇట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మెరూన్కి గ్రీన్ కలర్ బోర్డరు, పళ్ళు రిచ్గా ఉంటుంది. మెత్తటి శారీస్ హాయిగా చక్కగా కట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్.
ఇది కొంచెం డిఫరెంట్.
ఇంతకుముందు మనం చేసినప్పుడు ఇలాంటి చీరలు రెస్పాన్స్ అది ఎట్లా ఉంది?
పళ్ళు చూడండి మ్యామ్, చాలా బాగుంది మ్యామ్. ఇదైతే ఇప్పుడు ఏంటంటే మనకి మల్మల్ లాగా రెగ్యులర్గా సెట్ అయిన చీరలు అయిపోయింది అంతేగా.
చాలా బాగుంది, సెట్ అయిన చీరలు అవును. ఎందుకంటే నాకు అదే అనిపిస్తుంది, డైలీ వేర్కి బాగుంటాయి, ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోవాలన్నా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కడ జరీ బయటికి రాదు, నీట్గా ఉంటుంది, మెత్తటి కాటన్ చీర.
కాటన్, మళ్ళీ పళ్ళు కూడా పెద్దగా ఉంటుంది. సో
ప్లస్ మామూలు కాటన్ లాగా పలచని కాదు, అది మళ్ళీ గంజిలు పెట్టాలి నాన్న అంటే స్టార్చ్ పెట్టాలి, చాలా ఇబ్బంది. ఇది అలా లేదు, జస్ట్ వాష్ చేసుకుని చక్కగా మీకు మెర్సిడీస్ కాటన్ లాగా చాలా బాగుంది.
అంతే అంతే మ్యామ్.
ఇది కూడా బాగుంది. కలర్స్ మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్. కళ్యాణి కాటన్ కూడా ఈ మధ్యకాలంలో చూపించలేదు, అందుకే ఒకసారి మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నారు.
అందుకే మేము అందుకే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఈ టైం కట్టుకు పూజల టైం కట్టుకుంటారు.
అవును, ఇంకా వచ్చేదంతా కూడా పూజల సమయం కదా మనకి, ఇంచుమించు ధనుర్మాసం దాకా పూజలే, ఇంకా ఆ తర్వాత మళ్ళీ సమ్మర్ కాటన్ చీరలు. ఇది కూడా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి అనుకుంటా.
సింగిల్ షేడ్ ఉంది ma'am.
ఎంతవరకు ఉండొచ్చు?
Same price ma'am, thirteen fifty.
అంతే,
Thirteen fifty price.
Thirteen fifty, పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది చెక్స్ మోడల్.
ఇది చెక్స్ మోడల్, బాడీ మొత్తం వీవింగ్ ఉంటుంది. సేమ్ అదే పళ్ళు బ్లౌజ్, ఫిఫ్టీన్ ఫిఫ్టీ ప్రైస్ వస్తుంది.
ఇంకొక రెండు వందలు పెరుగుతుంది అంతే మనకి. లైన్స్ అన్నీ కూడా మనకి చక్కగా లైన్స్ వస్తాయి శారీ అంతా.
ఇవి కలర్ కాంబినేషన్స్.
కలర్స్ బాగున్నాయి, అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి. పదిహేను వందల యాభై రూపాయల్లో చక్కటి చీరలు, పూజలకి వాటికి వాడుకోవడానికి బ్రహ్మాండమైన చీరలు. నేను లాస్ట్ టైం తీసుకున్న మెరూన్ కింద ఉంది, బాగా నచ్చి తీసుకున్నా. కాకపోతే నా దగ్గర నుంచి మా ఫ్రెండ్ పట్టుకుపోయింది, నేను మళ్ళీ కొనుక్కోవాలి.
ఆరణి కాటన్, ఆరణి కాటన్ ఇది.
ఆరణి కాటన్కి వచ్చేసాం. కళ్యాణి కాటన్ అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఆరణి కాటన్ చూస్తున్నాము. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కళ్యాణి కాటన్లో ఏంటంటే కొంచెం మనకి డిఫరెంట్ బార్డర్ చూసారు కదా, డిఫరెంట్గా ఉంది. ఇది ఆరణి కాటన్. ఇవి తమిళనాడులో మాత్రమే తయారయ్యే శారీస్, రంగవర్షాల్లో మాత్రమే దొరుకుతాయి. అంటే మిగతా వాళ్ళు తెస్తున్నారు లేదో మాకు తెలియదు, మా వరకు అయితే ఇక్కడే. ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్. ఇదైతే సింగిల్ కలర్ లోనే ఉంటది సారీస్. హండ్రెడ్ పర్సెంట్ మడి సారీస్ అనే చెప్పగలుగుతాం. అలాంటి చీర థర్టీన్ ఎయిటీ ప్రైస్.
మడి శారీ చక్కగా పూజ చేసినప్పుడు కట్టుకుంటే హాయిగా మనం వంట అది చేసినప్పుడు వచ్చేవన్నీ కూడా పండగలు, దీపావళి అంటే అమ్మవారి పూజ మామూలుగానా. ఇది కూడా ఇదే తీసుకున్నానండి సేమ్ నేను, పూజలకు ఉంటాయి కదా అని.
అదైతే పళ్ళు కొంచెం గ్రాండ్గా ఉంటుంది. ఇది మనకి ట్రెడిషనల్ పళ్ళు
సింపుల్ అంతే. పూజ కార్యక్రమాలకి ఏదైనా మడి కట్టుకుని చేసుకునే కార్యక్రమాలకి చక్కగా నియమ నియమ నిష్టలతో నైటీతోటి పూజ చేయకండి, నైటీతోటి దీపం పెట్టకండి. ఒక్కసారి ఇలాంటి చీర కట్టుకోండి, ఇది మళ్ళీ పక్కనే పెట్టేసుకోండి చక్కగా ర్యాక్లో. మీకే ఫీల్ అనిపిస్తుంది అలా కట్టుకున్నప్పుడు, మనలో తెలియని పవిత్రత మనకే అనిపిస్తుందండి. అందుకోసం ఇలాంటివి పెట్టుకోండి. ఒక్కటి ఎంతసేపు కట్టుకుంటారు?
అంతే.
ఆ పూజకి దేవుడికి మనం టైం ఇవ్వలేమా? అది నేను అనేది అంతే, అంతమించి ఏం లేదు. అన్నింటికీ టైం ఇస్తాం. పాపం దేవుడు ఏమడిగాడు? ఒక ఐదు నిమిషాలు అడిగాడు. ఐదు నిమిషాలు చక్కగా ఇలాంటి చీర కట్టుకుని పూజ చేసుకోండి. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగుంది. ఒకప్పుడు ఏంటంటే కొన్ని వర్గాల వరకు మాత్రమే పూజ మడి అన్నట్టు ఉండేది. ఇప్పుడు అలా లేదు, అందరూ కూడా నియమ నిష్టలతోటి పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చేసుకుంటున్నారు పూజలు అనేవి.
అందరూ
చక్కగా మన సాంప్రదాయాల్ని పాటిస్తున్నారు మంచిగా. మన హిందువులంతా కూడా డివోషనల్గా చాలా ఇదిగా ఉంటున్నారు.
అవును మ్యామ్.
అటువంటప్పుడు ఇలాంటివి కట్టుకుని చక్కగా పూజ చేసుకొని బాగుంటుంది. ఎందుకు రా మరి వీడియోలోకి రావుగా? రెమీనా వాళ్ళ అమ్మాయి అండి, రాదా బుడ్డిది, ఇట్రా రావా దా. మంచి కూచిపూడి డ్యాన్సర్, బాగా నేర్చుకున్నాక ఒక వీడియో చేస్తాను.
ఇది వరద్,
పిల్లలు ఫోన్ చూడకూడదు. రాబో చదువుకుంటుందా? అయ్యి బాబాయ్ బుద్ధిమంతురాలు, ఫోన్ వేస్ట్ చేయట్లేదండి, చదువుకుంటాం చక్కగా.
ఇప్ప వరద్ వరద్ Kanchi cotton ma'am, Kanchi cotton with కోర్వై బార్డర్స్ సారీస్.
ఇక నెక్స్ట్ మనం Kanchi కాటన్కి వచ్చేసాం. కోర్వై.
ఇవి కోర్వై అంటే ఏంటని చెప్తాను. సారీ విడిగా నేస్తాము, బార్డర్ విడిగా నేస్తారు. తర్వాత ఇవి రెండు అతికించడం.
ఓ
ఇక్కడ మీకు కనిపిస్తుంది డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది.
ఓ
ఇది పట్టు చీరల్లో చాలా డిమాండ్. కంచి, ఇది కంచి పట్టు కోర్వై బార్డర్స్ సేమ్ అదే.
ఓ కోర్వై బోర్డర్ అంటే డిమాండ్ ఎక్కువ
ఇది మేము డిమాండ్, అది ఒక ట్రెడిషన్ మ్యామ్. అందులో కంచి కాటన్స్తో బడ్జెట్ రేంజ్లో ట్రై చేయడం అయితే ఫస్ట్ టైం.
First time.
చాలా బాగుందండి పట్టుకు మాత్రం, ఎందుకంటే తమిళియన్స్ బాగా కడతారు కాబట్టి వాళ్ళకి తెలుసు. కోర్వై బోర్డర్ అని అంటారు దీన్ని. మనం ఇందులో తీసుకున్నారు మీరు కంచి కాటన్లో.
కంచి కాటన్ మీద తీసుకున్నాం.
చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు?
Seventeen fifty price.
Seventeen fifty.
ఇది పళ్ళు, బ్లౌజ్కు మళ్ళీ రన్నింగ్
ఓహో, ఎప్పుడు రన్నింగ్లు ఉంటాయి, అలా లేకుండా డిఫరెంట్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
ఇలా ఉంటుంది. బ్లౌజ్లో కూడా మంచిగా బార్డర్, ఎవ్వరు ఏ ఏజ్ గ్రూప్ అయినా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కట్టచ్చు. అవును, హ్యాండ్లూమ్ శారీ అండి. ఇంక మీకు బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అవసరమైతే టూ లైనింగ్స్ వేయించండి, లేదంటే సింగిల్గా వేసైనా కట్టుకోవచ్చు. బాగుంది, మొత్తం హ్యాండ్లూమ్ శారీ, మంచి ట్రెడిషనల్ బార్డర్ తోటి చేశారు.
అంతే. డిజైన్స్ కూడా మీకు కొత్తగా ఉంటుంది, రెగ్యులర్ డిజైన్స్ కాకు.
అవును, ఏ ఏజ్ వాళ్ళైనా నువ్వు అన్నట్టు ఏంటంటే వర్క్ చేసేవాళ్ళు అలా ఎవరైనా మెయింటైన్ చేయడాన్ని బట్టి బాగుంటాయి అవి. ఓ ఇది సూపర్ ఉంది కదా.
<laughs>
కంచికాటంలో సాధారణంగా ఎందుకు కొంటానులే అనుకుంటాం, కానీ చూస్తే కొనాలనిపిస్తాం. చిన్న border, temple border, thread border చాలా కొత్తగా వచ్చింది.
Temple border,
Plain blouse, beautiful sari అండి.
plain blouse,
చీరంతా లైన్స్ ఉంది.
లైన్స్ ఉంది. వద్దు వద్దు వద్దు.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ మ్యామ్.
అంతే, సెవెంటీన్ ఫిఫ్టీలో మీకు హ్యాండ్లూమ్ కంచి కాటన్ శారీస్,
కంచి కాటన్లో కొత్త డిజైన్స్ ట్రై చేయాలంటే మీరు ఇలా రెగ్యులర్వి కాదు.
కొత్త డిజైన్స్, రెగ్యులర్గా కాదు. మైసూర్ సిల్క్ లాగా చిన్న బార్డర్ ఎంత బాగా వచ్చిందో.
<laughs>
కంచిలు పట్టు, ప్యూర్ కంచి పట్టులో కూడా మనకి చిన్న బార్డర్, కోవై బార్డర్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ ఉంటుంది, సేమ్ అలా ఇచ్చింది.
ఇందులో కూడా వీవింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తారు. రెగ్యులర్ వీవింగ్ కాకుండా డిఫరెంట్గా మీరు కంచిలో కంచి కాటన్లోనే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేయండి.
అన్నింటికి కూడా ప్లెయిన్ బ్లౌజులు, హాయిగా మీరు ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. హ్యాండ్స్కి చక్కగా జరీ బార్డర్ వస్తుంది, వెళ్ళిపోవచ్చు. ఇది అంతేనేమో Seventeen fifty.
ఇవి colours seventeen fifty.
Middle అంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. తర్వాత బార్డర్ ఇచ్చారు, చిన్న బార్డర్. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చింది. చాలా క్లాస్ లుక్ ఇచ్చే శారీస్ కదా, మంచి క్లాస్గా ఉన్నాయండి శారీస్. మనకు మైసూర్ సిల్క్ లాగా క్లాస్గా ఉన్నాయి. ఇది కొత్త బార్డర్, కంచి కాటన్లో అన్ని కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయి.
కొత్త బార్డర్,
ఇది కూడా బార్డర్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుందండి.
బాడీ మొత్తం మనకి చెక్స్, పళ్ళు అయితే స్ట్రైప్స్, బ్లౌజ్ కూడా ఫుల్ చెక్స్.
ట్రెడిషనల్ బార్డర్,
సో దీంట్లోనే మీరు ఎలా చేయొచ్చు అంటే కొంచెం ట్రెండీ కావాలంటే పఫ్ స్లీవ్స్ పెట్టించుకొని ఇక్కడ పఫ్ పెట్టి కింద బార్డర్ పెట్టుకొని చేసుకుంటే ఎవరైనా కట్టచ్చు సార్.
చెక్స్ వస్తుంది. అవును, కట్టచ్చు. కొంచెం జ్యువెలరీ ఏదైనా మంచిగా పిల్లలు అయితే బాగా వేస్తూ ఉంటారు కదా, అట్లా వేసుకున్నా దీన్ని ప్రమోట్ చేసినట్టు కూడా అవుతుంది. చాలా బాగుంది, రీల్స్కి వాటికి భలే ఉంటుంది. మేమైతే ట్రెడిషనల్గా వెళ్ళిపోవచ్చు. ఇది కూడా సెవెంటీన్ ఫిఫ్టీ, thirteen eighty five బాగుందండి.
ఇది thirteen eighty ma'am. Thirteen eighty, no blouse, blouse ఉండదు దీనికి.
అచ్చా, బ్లౌజ్ ఉండదు, శారీ అంతా మీరు వేరే బ్లౌజ్ ఏదైనా ట్రై చేయొచ్చు.
ఇవన్నీ కలర్స్,
కలర్స్ మొత్తం కలర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ప్రస్తుతం కూకట్పల్లి బ్రాంచ్లో ఈ న్యూ కలెక్షన్ బాగా యాడ్ చేశారు. సో కావాలనుకునేవారు కంచి కాటన్లో అన్ని కొత్త వెరైటీస్ అండి. స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. సో కూకట్పల్లి బ్రాంచ్లో ఒకసారి ట్రై చేయండి. కంచి కాటన్లో మళ్ళీ మనకి ఇది మైసూర్ సిల్క్ శారీ స్టైల్ కదా, చిన్న టెంపుల్ బార్డర్ తోటి.
చిన్న బార్డర్, మొత్తం చెక్స్.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది, Beautiful sari.
Seventeen fifty price, two colours.
Seventeen fifty checks వచ్చి చిన్న థ్రెడ్ బోర్డర్, డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ కంచి బోర్డర్, రెండు వైపులా ఈక్వల్గా పెద్ద బోర్డర్,
దీనికి బ్లౌజెస్ రావు ma'am, without blouse.
blouse ఉండదు, Without blouse. మీకు కావాలనుకుంటే మీరు ఏదైనా బార్డర్ వర్క్ తీసుకుని బ్లౌజ్కి అటాచ్ చేసుకుని కూడా హైలైట్ చేయొచ్చు.
విత్ బ్లౌజేనా? With blouse ma'am, sorry.
With blouse ఉందండి దీనికి, అంటే ఇదే రన్నింగ్ వస్తుంది, మీ ఇష్టం. ఇంకా
Seventeen fifty price.
అచ్చా, సెవెంటీన్ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి, Pure handloom Kanchi cotton saris. Next border కొంచెం డిఫరెంట్ తోటి వచ్చింది, థ్రెడ్ బార్డర్ కదా, మొత్తం రేషమే, ఇందులో ఎక్కడా జరీ అనేది లేదు.
ఇది థ్రెడ్, ఇది థ్రెడ్ బార్డర్.
పెద్దవారు కట్టుకుంటే ఇంట్లో ఉన్న ఎవరైనా అత్తగారు, మన పెద్దవాళ్ళ అమ్మ అలా ఉన్నవాళ్ళు ఎవరైనా కట్టుకున్నా కూడా హాయిగా ఉంటుందండి క్లాత్, మంచిగా ఉంటుంది.
అండ్ లుక్ కూడా మనకి చాలా రిచ్గా ఉంటుంది మ్యామ్.
అవునవును,
ఇవి thirteen eighty price without blouse.
Without blouse thirteen ఎయిటీలో కూడా వచ్చింది మీకు. ఇదే బార్డర్లో కొంచెం మీకు జరీతోటి కావాలంటే, బ్లౌజ్ ఉండి కూడా కావాలంటే సెవెంటీన్ ఫిఫ్టీలో ఉంటాయి. ఆ కలర్ చాలా బాగుంది.
అయిపోయిందా?
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, రెండు వైపులా thread border, without blouse ఇది కూడా
Without blouse ma'am, ఇది వితౌట్ బ్లౌజే. Two colours, thirteen eighty price.
బాగుంది. బెస్ట్ ప్రైస్, టూ కలర్స్ బాగున్నాయి, మీకు ఎన్నైనా దొరుకుతాయి. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్ బార్డరు, మిడిల్ అంతా చెక్స్, చాలా బాగుంది.
పళ్ళు సేమ్ అదే ప్రైస్.
సేమ్ అంతే, పెద్దవారనే కాదు, మీకు నచ్చితే తీసుకుని మీరు ఏదైనా ఇలా చిన్న ఫ్లోరల్ ప్రింట్ బ్లౌజ్ వేసి హైలైట్ చేయొచ్చు. ఎందుకంటే మూడు కలర్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ బాగా కొత్త కొత్త వచ్చాయండి. ఇది కూడా బాగుంది. మనకి అన్నీ ఒకలా కనిపించినా ఈ బార్డర్లో డిఫరెన్స్ ఉన్నాయి అన్నీ కూడా.
డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంతవరకు చెక్స్ చూసాం, ఇదైతే మొత్తం స్ట్రైప్స్.
నిలువు వచ్చింది మొత్తం, చెక్స్లా లేకుండా నిలువు దారం.
Thirteen eighty price.
బాగున్నాయి. పదమూడు వందల ఎనభై ఐదు రూపాయలు. మీరు గిఫ్టింగ్ పర్పస్గా కూడా తీసుకోవచ్చు, మీకు మీ ప్లాన్ అండి ఇంకా. సో మనకు మొత్తం five colours. Next temple border తోటి ఇది కూడా బ్యూటిఫుల్గా వచ్చిందండి, చాలా బాగుంది ఈ శారీ అయితే. అసలు మన ఏజ్ వాళ్ళు అందరం కట్టచ్చు. ఇంకా ఇది కూడా వితౌట్ బ్లౌజ్. చాలా కొత్త బార్డర్స్ ఇవన్నీ కదా, రెగ్యులర్గా మనం చూడాల.
కొత్త బార్డర్స్, కొత్త డిజైన్, రెగ్యులర్ డిజైన్స్ అయితే లేవు మ్యామ్ ఈసారి కంప్లీట్.
ఈ కంచి కాటన్లో ఇలాంటి బోర్డర్లతో ఇలాంటి కొత్త కొత్తవన్నీ కూడా మనకి కూకట్పల్లి స్టోర్లో చాలా కొత్త స్టాక్ పెట్టారండి. మీరు డైరెక్ట్ చక్కగా స్టోర్ని విజిట్ చేసి కూడా చూసుకోవచ్చు.
చాలా బాగున్నాయి అన్నీ కూడా, బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వావ్, ఇది బాగుంది కదా, ఎంత బాగుందో చీర అసలు, చాలా బాగుంది.
ఇది plain.
గద్వాల చీర లాగా లేకపోతే కంచిపట్టు వింటేజ్ కలెక్షన్ లాగా అలా ఉంది.
Twelve fifty price.
Twelve fifty best ప్రైస్లో వస్తుంది. ట్వెల్వ్ ఫిఫ్టీ పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ.
బ్లౌజ్ ఉండదు మ్యామ్ వీటికి.
బ్లౌజ్ ఉండదు, మనం ఏదైనా డిజైన్ వేసుకుని హైలైట్ చేయొచ్చు. చాలా అందంగా ఉందండి శారీ. కంచి కాటన్లో మొత్తం పట్టు బోర్డర్, అచ్చం పట్టు చీరలా, గద్వాల పట్టు చీరలాగా. మిడిల్లో థ్రెడ్ బుటి, ఎక్కడా జరీ లేవు మనకి, బార్డర్లో వరకే జరీ తప్ప మిడిల్ అంతా కూడా చక్కగా హ్యాండ్లూమ్ కాటన్ ప్లస్ మనకి థ్రెడ్ బుటి.
థ్రెడ్ బుట్టి,
శారీ కూడా కల్నేత. బ్లౌజ్ ఉంటుందా?
no blouse.
No blouse.
Thirteen eighty price.
Thirteen ఎయిటీలో ఎంత బాగుందో. హాఫ్ శారీస్ కింద చేయొచ్చు పిల్లలకి, హాఫ్ శారీస్ కాదు దాన్ని ఏమంటారు, lehenga లాగా Anarkali అట్లా వెళ్ళొచ్చు.
Half saris, Anarkali, lehengas,
చాలా బాగుంది రెండు బ్లౌజులు. సేమ్ మళ్ళీ అందులో డిఫరెంట్గా వచ్చిందండి. ఇది కూడా చాలా అందంగా ఉంది శారీ.
బుట్టి.
మొత్తం ఇవి ఎలా ఉన్నాయంటే ట్రెడిషనల్ వింటేజ్ కంచిపట్టు, ఇంకంతే
కంచిపట్టు చీరలు డిజైనే మ్యామ్, కంచి కాటన్ మీద చేశారు.
చేశారు అంతే. మనం పెద్ద పెద్ద షాప్స్కి వెళ్తుంటే వింటేజ్ చూస్తున్నాం కదా, నేను కూడా చూపిస్తున్నాను కదా, సేమ్ అలా మీకు కాటన్లో హ్యాండ్లూమ్లో వచ్చాయి. చాలా అందంగా ఉన్నాయి ఈ శారీస్ అయితే. Thirteen fifty, thirteen eighty plus free shipping మీరు రెండు తీసుకున్నా.
Thirteen eighty.
నెక్స్ట్ ఇందులో మరొక బిగ్ బార్డర్, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, మంచిగా ఉందండి. అన్నీ మనకి పట్టు చీరలకి ఇచ్చిన డిజైన్స్. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి, ఇవి చాలా బాగుంటాయి. నెక్స్ట్ కంచి కాటన్లో గ్యాప్ బార్డర్ తోటి, అసలు నాకైతే అసలు వింటేజ్ కంచి పట్టే కనబడుతున్నాయి ఇక్కడ
అదే మ్యామ్, వింటేజ్ కంచి కాటన్స్ అని మనం టైటిల్ పెట్టేయచ్చు.
అంతే. వింటేజ్ డిజైన్స్తో కంచి కాటన్స్ చాలా బాగున్నాయండి, జరీ బార్డర్ తోటి.
ఇవి కూడా అన్ని without blouse, twelve fifty price.
ఎంత?
Twelve fifty.
Twelve ఫిఫ్టీలోనే ఉందండి, పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఎందుకంటే ట్వెల్వ్ ఫిఫ్టీ ఎందుకని కూడా చెప్తాను మ్యామ్, మీరు ప్లెయిన్ బాడీ ఉంటే ట్వెల్వ్ ఫిఫ్టీ, బుట్టితో వస్తే thirteen eighty, without I mean without blouse, with blouse అంటే సెవెంటీన్ ఫిఫ్టీ అంతే.
ఓ అచ్చా అచ్చా, అంటే అందులో బుటీలు ఇవన్నీ ఉంటే దాన్ని బట్టి పెరుగుతూ ఉంటుంది అంతే, వర్క్ పెరుగుతుంది కదా మరి.
ఇంకా
ఇవి కూడా బాగున్నాయి.
ఇప్పుడు ఇవి పర్ఫెక్ట్ ఫర్ లెహంగాస్, అనార్కలీస్, ఎందుకంటే బాడీ ప్లెయిన్ వచ్చింది కాబట్టి, బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి డబుల్ బార్డర్ పెట్టుకుని మీరు కుట్టించుకుంటే లుక్ చాలా బాగుంటుంది.
చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగా కానీ ప్లాన్ చేయండి, చాలా బాగుంటాయి. అక్కడ వీవర్స్కి మనం ఇంకా పని ఇచ్చిన వాళ్ళం అవుతాం, అంటే ఇంట్రెస్ట్ ఉంటే అట్లా మీరు ఎంకరేజ్ చేయండి.
నెక్స్ట్ ఈ బార్డర్ స్టైల్ కూడా బాగుంది. శారీలో ఎలా ఇచ్చారంటే చక్కగా ఈ థ్రెడ్ బుటీ ఈ చీరకు తగినట్టుగా ఇచ్చారు. అంటే బార్డర్లో ఉన్న కలరే మనకి బుటీ తీసుకున్నారు. ఇది కూడా బాగుంది. ఇది వితౌట్ బ్లౌజ్. ఇది కూడా మన thirteen fifty thirteen eighty thirteen ఎయిటీలో వస్తాయి.
Thirteen eighty మీరే చెప్పేస్తారు ప్రైస్.
మొత్తం త్రీ కలర్స్. అది గుర్తొచ్చింది. అంటే బుటీ ఉండేటప్పటికి నాకు అర్థమైంది. మామూలు ప్లెయిన్ అయితే కొంచెం తగ్గుతుంది మిడిల్లో ప్లెయిన్. ఇది కూడా చాలా బాగుందండి. పూర్తిగా వింటేజ్ పట్టు డిజైన్స్. మన పట్టు చీరల మీద చూస్తున్న ఏ డిజైన్స్ అయితే వింటేజ్ వస్తున్నాయో వీవింగ్ సేమ్ అదే.
Thirteen eighty.
Thirteen eighty మనకి చిన్న బుట్టి వచ్చింది. శారీ అంతా కూడా బుట్టి రావడం వల్ల ఆ ధర ఉంటుంది. చాలా బాగున్నాయి. మొత్తం ఫోర్ కలర్స్. నెక్స్ట్ ఇది కూడా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. మంచి బార్డరు, రిచ్ లుక్లో ఉంది. కొలుకుల బార్డర్ అంటారు దీన్ని. ఇది బాగా ఒకప్పుడు పెద్దవారు ఏంటంటే చాలా ఇష్టంగా కట్టిన బార్డర్ ఇది. అంటే ఆ పాత మధురాలు ఒక రకంగా కంచి కాటన్లో వింటేజ్ డిజైన్స్, అంటే వింటేజ్ వీవింగ్ తోటి చాలా చక్కటి శారీస్ బాగున్నాయి. పట్టు చీరలు ఉన్నట్టుగా ఉన్నాయి.
Two colours
two కలర్సే వస్తాయి. ఇది ఇది దీ- దీని హైలైట్ ఏంటంటే చక్కగా థ్రెడ్ బుట్టి.
అంతే. Thirteen eighty price.
అంతేనా? Thirteen eighty. So ఈరోజు ఏంటంటే మీకు కళ్యాణి కాటన్, ఆ తర్వాత ఆరణి కాటన్, ఆ తర్వాత కంచి కాటన్, మూడు కూడా తమిళనాడుకు సంబంధించిన ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్.
Kanchi cotton
ఈ కలెక్షన్, ఈ డిజైన్ అంటే మనకి రంగవర్షాలు మాత్రమే దొరుకుతాయి. హాయిగా నేను ఒక బెస్ట్ ప్లేస్ చూపించాను. మీరు స్టోర్నైనా విజిట్ చేసి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రంగవర్ష కొండాపూర్ ప్రస్తుతం కూకట్పల్లిలో ఉన్నాం.
అండ్ కూకట్పల్లి.
Thank you.
<laughs>